News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాపూర్లో ఉన్న తిక్కన పార్క్ రూపురేఖలు మార్చేందుకు తన వంతు కృషి చేస్తానని మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి తెలియజేశారు. తిక్కన పార్కును సోమవారం ఆయన పరిశీలించి అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. గతంలో పార్కులో పచ్చని చెట్లతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉందని, ప్రస్తుతం ఎండిపోయిన చెట్లు తదితర వాటితో అందవిహారంగా మారిందని, త్వరలో పార్కును ఆహ్లాదకరంగా మార్చి పట్టణ వాసులు ఉండే విధంగా చేస్తానని తిరుపాల్ రెడ్డి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈ వాసు, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, గురునాథం, పెంచల్ రెడ్డి, మోహన్, మధురెడ్డి, చాంద్ బాషా, కన్నయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎదురుగా చూడాలి కదా మనిషిని, ఎదురుగా చూస్తే ఓ ఈయన ఆయన అని చెప్పి అర్థం అవుతుంది కదా. అప్పుడు ఈవీజీ
కట్టలు చెట్లు మాత్రం బాగా మంచిగా ఉన్నాయి.
కృష్ణమూర్తిని దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేసింది సార్.
ఇప్పుడు 30 ఏళ్ళు అయిపోయింది, 20 సంవత్సరాలు అయిపోయింది.
20 కాదులే, 40 సంవత్సరాలు అయిందిలే.
పాడు పడిపోయి నేను చెప్పేది,
ఆడుబడి 40 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు. మళ్ళీ ఈరోజు మీ ఆధ్వర్యంలో వెలుగు వస్తుందంటే ఆ రకం లేదు.
పాడు పడిపోయి 20 ఏళ్ళు.
ఊర్లో ఎక్కడా లేవు 4 అడుగులు వేసేదానికి. ఇదే మంచి ప్లేస్.
ఫస్ట్ ఒక ఎస్టిమేషన్ వేయండి, ఎమ్మెల్యే గారికి చెప్పేసి నేను మాట్లాడేసి వచ్చినాను, చేద్దామని చెప్పారు కాబట్టి మళ్ళీ ఎన్ని ఎస్టిమేషన్ తీసుకుని నేను దగ్గర కూర్చొని చేస్తాను. 10 మందికి ఉపయోగపడేది కాబట్టి ప్రయారిటీగా ఇది ఒకటి, శ్మశానాలు ఒకటి, ముఖ్యమైన అసలు ఏమేమి వాటి ఆక్రమించలు ఉన్నాయో క్లియర్ చేసేది బయట క్లియర్ చేసిన తర్వాత లోపల చేస్తాం. క్యాబేజ్ గవర్నమెంట్ కానీ ఏం చేయాలి, ప్లాస్టింగ్ చేయాలి, గోడ మొత్తం ఒకటి చేయాలి. చేయాలంటే ముందు చుట్టూ వెనక పక్క ఉండే చెట్లు కాదు తీస్తే ఆ గోడలో బాగుంటుంది.
పాడు కాదు, అది మామూలుగా ఉంది, దాన్ని ఆక్రమించుకుంటారు జనాలు కొంతమంది.
పడిపోయిన వరకు గుట్లు పెట్టేదానికన్నా కూడా ఫస్ట్ క్లీన్ చేయించేసేసి ఏం చేసిన తర్వాత కావాలంటే ప్రయారిటీ సపరేట్ పెట్టుకుంటే ఏముంది ఏం పోయిందని చేసేదాన్ని. ఈరోజు ఒక ఆయన ఊరిని అటు ఏళ్ళు పెట్టినా డబ్బులు తిని అనేది వద్దు. మనం చేసిన వరకు శుభ్రంగా చేసి చేయగలిగితేనే మనం 10 మందికి ఉపయోగపడే పని చేస్తాం. నేను ఒకసారి లెవెలింగ్, క్లీనింగ్, అలాగే చుట్టూ ప్రహరీ చుట్టూ క్లీనింగ్, ఏమి ప్రహరీకి ఇప్పుడు అది ఉంది, ఆ బేస్కి దానికి సంబంధం లేకుండా పోయింది. అది రేపు 3 రోజులు పోతే అది పడిపోద్ది. ఫస్ట్ ఏం చేయాలి?